To hit TV, నేను నరేష్. ఈరోజు ఒక కాంట్రవర్షియల్ ఇంటర్వ్యూ మన స్టూడియోలో జరగబోతుంది. మైనంపల్లి హనుమంతరావు స్టేట్ వైడ్ గా మినిస్టర్ రేంజ్ ఉన్న వ్యక్తి. అలాంటి ఫిగర్ తో ఢీకొంటున్నాడు సిద్దిపేట్ చక్రధర్ గౌడ్. ఆయన మన స్టూడియోలో ఉన్నాడు, మాట్లాడదాం. నమస్తే అండి చక్రధర్ గౌడ్ గారు. మీరు మైనంపల్లి హనుమంతరావు లాంటి వ్యక్తితో పెట్టుకున్నారు. డైరెక్ట్ గా నేరుగా నా ముందు ఆ మాట అంటే పళ్ళు రాలగొడతా అని చెప్పి మాట్లాడినారు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినారు. సో ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఫస్ట్ ఒక లైన్లో ఏమన్నారంటే, మినిస్టర్ రేంజ్ క్యాండిడేట్ని ఎదుర్కొంటున్నాను. స్టేట్ లో సెకండ్ సీఎం అని పిలిచినంతోటే ఎదుర్కొన్నా. అలా గవర్నమెంట్లా హరీష్ రావు అంతటి ఉంది ఎదుర్కొన్నా. మన పోరాటంలో నిజాయితీ ఉండి పేపర్ ఎవిడెన్స్ ఉంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు. చట్టం, రాజ్యాంగం ఇచ్చిన ఈ రెండు ధైర్యాలు చాలు మనకి. ఆయన దగ్గర వందల మంది ఉంటే ఏంటండి, వేల మంది ఉంటే ఎవడున్నా ఏం చేయడానికి లేదు. అండ్ మైనంపల్లిని ఎదుర్కొంటురు ఏంది అంటే, ఎవడు ఎదుర్కోలే కాబట్టి ఆయన అక్కడ కూర్చున్నాడు. ఇదే పని ఒక 20 ఏళ్ళ కింద చేసి ఉంటే అసలు మైనంపల్లి అనేటోడు రోడ్డు మీద కనిపించకపోదు. ఆయనని హైలైట్ చేయకండి ఇక్కడ. ఆయన అందరి లెక్క నేను ఓడిపోయినది కదా, ఆయన కూడా ఓడిపోయిన క్యాండిడేట్ అంతే. ఆయనని హైలైట్ చేయాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్.
ముఖ్యంగా సిద్దిపేటలో అందరూ ఏమనుకున్నారు, చక్రధర్ గౌడ్ మైనంపల్లి హనుమంతరావుతో అంటే ఆయనతో కలిసిండు, హరీష్ రావుని ఓడిస్తాడు, ఆయన పని యుద్ధం ప్రకటిస్తాడు అని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని రోజులకే ఆ సొంత పార్టీలోనే ఒక కాక చిచ్చురేగింది. మీరు ఆయన ఇద్దరి మధ్యలో ఒక వివాదం, మీరు రాజీనామా చేసినారు. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు గ్యాప్ వచ్చింది మీకు మైనంపల్లికి?
ఇప్పుడు